ఇంటి స్థలాల కోసం సిపిఎం, సిఐటియు, ఏపీ రైతు సంఘం, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలకు ఇంటి స్థలాల కోసం తనకల్లు మండలం తహసీల్దార్ ఆఫీస్ ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. పేదలకు ఇంటి స్థలాలు గత 5 సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నాం, కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. తనకల్లు మండలంలో ఉన్న సర్వే నెంబర్ 793లో గత 5 సంవత్సరాల నుంచి పేదలు గుడిసెలు వేసుకుని అక్కడ నివాసం ఉంటున్నారు. కావున ప్రభుత్వం వెంటనే వారికి పట్టాలు మంజూరు చేయాలని సిపిఎం, ఏపీ రైతు సంఘం, సిఐటియు సంఘాలు డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఎం శివన్న, ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు వివి రమణ, ఎస్వి రమణ, రైతు సంఘం మండల కార్యదర్శి ప్రభాకర్ నాయక్, సిఐటియు జిల్లా కౌన్సిల్ సభ్యులు ఒంటెద్దు వేమన్న, వ్యవసాయ కార్మిక సంఘం శ్రీనివాసులు, భవన నిర్మాణ కార్మిక సంఘం శ్రీనివాసులు, రామానుజులు రమణ తదితరులు పాల్గొన్నారు.
ఒక గొంగలు తెచ్చుకొని, ఒక సాపు తెచ్చుకొని ఆఫీస్ ముందరే పండుకుందాం. 5 రోజులు కానీ 10 రోజులు కానీ. దీని ముందర దీంట్లో మాత్రం మీరు ఎవరు వెనక్కి తగ్గకూడదు, మన పోరాటం ఆగకూడదు. ఈ విషయం మీరు అందరూ గుర్తుంచుకొని ఒక రోజు ఏర్పాటు చేస్తాం. ఆ రోజు మీకు అందరికీ తెలియజేస్తాం. రిలే 5 రోజులు కానీ 10 రోజులు కానీ ఆఫీస్ ముందర పెట్టాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ
4 సంవత్సరాల నుంచి 793 సర్వే నెంబర్లో దాదాపు అంటే ఒక 4.5 ఎకరా స్థలంలో గుడిసెలు వేసి అక్కడ చదువు చేసి బేస్మెంట్ కూడా వేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళకు ప్రభుత్వాలు మారాయి. ఇప్పుడు మళ్ళా కొత్త ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1 సెంటు 1.5 సెంటు మాత్రమే అప్పుడు ఇంటి స్థలం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఏ పేద నిరుపేద కూడా ఎక్కడ కూడా 1 సెంటు ఇచ్చిన పాపానం లేదు. అధికారం లేకొచ్చినప్పుడేమో దండిగా మాటలు చెప్తారు, కానీ ఓట్లు వేయించుకుంటే ఓట్లు వేయించుకోవడానికే తప్ప సామాన్య ప్రజలు మిగతా తప్పుడు గుర్తుకు రారని చెప్పి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రైతు సమస్యలు పరిష్కరించేదానికి కూటమి ప్రభుత్వం మేము ముందుగా ఉన్నాము, రైతుకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. గత నెల కింద అన్నదాత సుఖీభవ డబ్బులు వేశారు. అధికారంలోకి రాకముందు ఏం చెప్పారు? ఒక పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు 20,000 రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 20,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ 14,000, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు చొప్పున 20,000 రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు. అది పిల్లలకు పప్పులు పెట్టి ఏడుపు మానిపించినట్టు ఇవ్వడం జరిగింది. అది ముందుగా అన్నదాత సుఖీభవ ముఖ్య ఉద్దేశం ఏంటి? పంట పెట్టుకుంటే ప్రతి ఒక్క రైతుకు పంట పెట్టుకోకనే పెట్టుబడి రాయితీగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా అప్పుడు కాదు, పంటలు పెట్టుబడినిచ్చి పంటలన్నీ తొగటాలకు రానిచ్చి అప్పుడు పెట్టుబడి రాయితీగా అని చెప్పి చెప్తారు. అది కూడా ఇంట్లో ఒక తాగడబోతుంటే ఆ తాగడబోతుకే సరిపోతుంది. బార్లకు ఇప్పుడు మందు రేట్లు పెంచి తగ్గించేసినామని చెప్పినారు కదా, ఆ మందు రేట్లకు మందు షాపులకే ఈ 5,000 రూపాయలు సరిపోయే విధంగా ఈ 5,000 రూపాయలు వేశారు. ఎవరికి న్యాయం జరుగుతుంది?